Hello guys, welcome back to my channel. అసలు ఈరోజు ఏం వంట చేయాలి అని అటు ఇటు చూస్తున్న టైంలో మనకి కనిపించేదైతే ఆలు అండి. అలా ఓ రెండు ఆలుగడ్డలు, ఇలా ఓ నాలుగు టమాటాలు, అంతే. ఇక్కడ మన ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే రెడీ అవుతుంది. అది చేసే విధానం అయితే చూసేద్దాం. ముందుగా ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని చిన్నగా కట్ చేసుకుందాం. అలాగే ఒక ఐదు మిర్చిని కూడా తీసుకొని చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ని అయితే ఆన్ చేద్దాం. దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీకి కావాల్సిన బౌల్ని అయితే పెట్టుకొని అది వేడయ్యాక ఒక రెండు పావుల నూనెనైతే వేసుకుందాం. నూనె వేడయ్యాక అందులోకి ఆవాలు జీలకర్రని వేసుకుందాం. అవి చిటపటలాడుతున్నప్పుడు అందులోకి మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు వేగాక మనం ముందుగా కట్ చేసుకున్న మిర్చిని అయితే వేసుకుందాం. వీటిని ఒకసారి మంచిగా కలుపుకొని మరో రెండు నిమిషాలు వేగనిద్దాం. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లాన్ని అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా మనకి గ్రేవీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు మనం రెండు ఆలుగడ్డని తీసుకొని చెక్కు తీసి చిన్నగా కట్ చేసుకున్నవి ఇందులోకైతే వేసుకుందాం. ఆలుగడ్డ వేయడం అయిపోయాక దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. కలిపి ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడకనిద్దాం. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని మరో ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఉడికిన ఆలుగడ్డలోకి ఒక ఐదు పండు టమాటాలను అయితే తీసుకొని చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుందాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ టమాటా మంచిగా వేగాకే పసుపునైతే వేసుకోండి, లేకపోతే మరో ఐదు నిమిషాలు వెయిట్ చేయండి. ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇక్కడ నేను ఇన్స్టాంట్ ధనియాల పొడి కాకుండా ఇలా రోల్లోకి ఒక స్పూనుడు వేయించిన ధనియాల్ని అలాగే ఒక మూడు లవంగాల్ని అయితే తీసుకొని దంచినాను. ఇప్పుడు మూత తీసి చూస్తే కర్రీ మ్యాక్సిమం ఉడికి ఉంటుంది. ఇందులోకి మనం ఇందాక దంచుకున్న మసాలాని అయితే వేసుకుందాం. తర్వాత కొద్దిగా కొత్తిమీరని అలాగే కరివేపాకును కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ మిశ్రమాన్ని ఒకసారి మంచిగా కలుపుకొని మరో రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇక్కడ స్టవ్ని ఆఫ్ చేసే ముందు ఒకసారి సాల్ట్ని అయితే చెక్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఆలు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని ఈ విధంగా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం వెళ్ళకండి.